హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ ఈ యొక్క న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. గాజర్ల రవికి కన్నీటి వీడ్కోలు, పెద్ద ఎత్తున తరలి వచ్చిన జనం, అంతిమ యాత్రలో పాల్గొన్న అభిమానులు, సానుభూతి పరులు నివాళులర్పించిన సిరికొండ అన్నట్టు మావోయిస్టు అగ్రనేతలో మరొక మంచి లీడర్గా మనం చెప్పుకోదగ్గ విషయంగా మరి రవి ఈనాడు ఎన్కౌంటర్లో అడవుల్లో పనిచేయడం జరిగింది. కాబట్టి ఈనాడు ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి, ఎన్నో వ్యూహాలు రచించినటువంటి మావోయిస్టులు ఈనాడు ఏదైతే కేంద్ర బలగాలు జల్లెడ పట్టడంతో కొండ ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లో ఎక్కడ నక్కున్నా కానీ మరి జల్లెడ పట్టి వారిని హతమార్చడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎన్కౌంటర్లో భాగంగా ఈనాడు మావోయిస్టులు చాలా మంది కూడా లొంగిపోవడం జరుగుతుంది. రెండు వందల మూడు వందల పైగా లొంగిపోయినటువంటి వారిని కూడా మనం చూసాం. ఎందుకంటే ఈనాడు ఆ వేల మంది బలగాల మధ్యలో ఆ అమరులు అవుతున్నటువంటి యొక్క ఆ నక్సలైట్లను చూసి వాళ్ళు మరి బాధపడి ఈనాడు సరే ప్రజాక్షేత్రంలో ఉన్నాము, జనజీవన స్రవంతిలో కలిసిపోదామని చెప్పేసి ఆ అడవి బాటని తుపాకీలను వదిలేసి ఈనాడు ఆ పోలీసుల దగ్గర లొంగిపోవడం జరుగుతుంది. సో కానీ కొంతమంది ఇంకా లొంగిపో లొంగిపోకపోవడంతోనే ఆ అడవిలోనే ఆ కనుమూయడం జరుగుతుంది. కాబట్టి చాలా బాధాకరంగా మనం భావించుకోవచ్చు. ఏదైతే ఈనాడు గాజర్ల రవి అన్నకి అన్న చరిత్ర ముగియడంతో భద్రకాళి బోనాలపై రగడ, ఈ విషయంలో పునరాలోచన చేయాలి, గతంలో ఎన్నడూ లేదన్న ఎమ్మెల్యే నాయని. ఆ ఓరుగల్లు ప్రజల ఇలవెల్పుగా వెలుగొందుతున్న భద్రకాళి అమ్మవారి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ నెల ఇరవై రెండున బంగారు బోనం సమర్పించడంపై ఆ వివాదం నెలకొంది. దేవాదాయ శాఖ ఆదేశాల మేరకే బోనం నిర్వహిస్తున్నట్లు ఆలయ అధికారులు ప్రకటిస్తున్న వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డితో పాటు పలువురు దీనిని వ్యతిరేకిస్తున్నారు. భద్రకాళి అమ్మవారి శుక్రవారం దర్శించుకున్న నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ బోనం విషయంలో మంత్రి సురేఖ పునరాలోచన చేయాలని కోరారు. గ్రామ దేవతలకు మాత్రమే తెలంగాణలో బోనం సమర్పించే ఆచారం ఉందన్నారు. భద్రకాళి అమ్మవారికి బోనం సమర్పణపై అనేక ఫిర్యాదులు అందుతున్న నేపథ్యంలో ఆలయ అధికారులు దేవాదాయ శాఖ ఆ ప్రతిపాదనను విరమించుకుంటే మంచిదని సూచించారు. ఏదైతే నాడు గ్రామ దేవతలకి ఆ బోనాలు చేస్తారు కానీ ఈనాడు భద్రకాళి ఆలయం దగ్గర బోనాలు ఎప్పుడూ చేయలేదు కాబట్టి సో దీని మీద పునరాలోచించాలి అన్నట్టుగా మరి ఏదైతే కొండా సురేఖ గారిని ఆ పశ్చిమ వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు అంటా ఉన్నారు. కాబట్టి ఈనాడు సో ఏ విషయం ఎట్లా చేయాలి, ఏంటి అసలు కొత్తగా ఎందుకు స్టార్ట్ చేయాలన్నట్టు ఈనాడు విమర్శలు వస్తూ ఉన్నాయి. కాబట్టి సో దాని మీద ఆలోచించి అందరూ నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఎడ్డపల్లిలో పెద్ద పులి పాదముద్రలు గుర్తించిన ఆ కొయ్యూరు ఫారెస్ట్ అధికారులు. సో జన జనాల మధ్యలోకి రాకుండా జనాలను ఏం చేయకపోతే చాలు. ఎందుకంటే ఈనాడు ఆ పులులు అడవి అడవులని ఇచ్చిపెట్టేసి జన జనావాసాల్లోకి రావడం జరుగుతుంది కాబట్టి త్వరగా పులిని బోన్స్ పెట్టి బంధించేసి ఆ ప్రజలకు హాని లేకుండా చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. కోర్టులో బాంబు. ఆ జిల్లా న్యాయస్థానాల భవన సముదాయంలో ఆ కలకలం. హన్మకొండలోని జిల్లా న్యాయస్థానాల భవన సముదాయంలో బాంబు పెట్టినట్లు ఫోన్ కాల్ రావడం కలకలం రేపింది. న్యాయస్థానాల్లో బాంబు పెట్టామంటూ శుక్రవారం మధ్యాహ్నం గుర్తు తెలియని వ్యక్తి ఆ హండ్రెడ్ కు డయల్ చేయడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ తో కోర్టుకు చేరుకున్న సుబేదారి పోలీసులు కోర్టు ప్రాంగణాన్ని పూర్తిగా తమ ఆధీనంలోకి తీసుకున్నారు. కోర్టు ప్రాంగణంలో ఉన్న ఏ ఒక్కరిని బయటకు పోకుండా అడ్డుకున్నారు. గేట్లు మూసివేసి అనుమను క్షుణ్ణంగా పరిశీలించారు. పలువురు వద్ద ఉన్న బ్యాగులను తనిఖీ చేశారు. దీంతో న్యాయవాదులు, లాయర్లు, సిబ్బందితో పాటు వివిధ కేసుల్లో కోర్టుకు వచ్చిన వారంతా తీవ్ర ఆందోళనకు గురయ్యారు. కోర్టు ప్రాంగణంలో వాహనాల స్టాండ్లోనూ తనిఖీ నిర్వహించారు. కోర్టు ఆవరణలో ఉన్న ఆరు డిటోనేటర్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే బాంబు బెదిరింపు కాల్కు ఈ డిటోనేటర్లతో ఎలాంటి సంబంధం లేదంటూ పోలీసులు ఆ కోర్టు సిబ్బంది ప్రకటిస్తున్నారు. హండ్రెడ్ కి ఫోన్ చేసి చెప్పిన ఆగంతకుడు అప్రమత్తమైన పోలీసులు బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ తో విస్తృత తనిఖీలు. కోర్టు ప్రాంగణంలో ఆరు డిటోనేటర్ల స్వాధీనం. ఆందోళనలో న్యాయవాదులు, లాయర్లు, సిబ్బంది అన్నట్టు మనం చూసుకోవచ్చు. మరి ఈనాడు బాంబు బెదిరింపులు చాలా మటుకు మనం చూస్తున్నాం. ఎయిర్పోర్ట్లకి కానీ చేయడం కానీ, అదేవిధంగా ఇట్లా కోర్టు సముదాయాల్లో, ఆలయాల్లో చేయడంతో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. నేను మొన్న కూడా చెప్పాను, అనవసరంగా ప్రజలను ఇబ్బంది పెట్టొద్దు. ఆకతాయిలో ఎవరన్నా ఉంటే మన ప్రాంతవాసులను మనం ఇబ్బంది పెట్టొద్దు. ఎందుకంటే ఈనాడు ఎవరో అబ్రాడ్ కంట్రీస్, పాకిస్తాన్ ఉగ్రవాదులు లాంటి వాళ్ళైతే వారి మీద చర్యలు తీసుకునేటటువంటి ఆస్కారం కనిపిస్తూ ఉంటుంది. ఏదో టైం పాస్కి ఫోన్ చేసి పోలీసులని ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి నేను తెలియజేస్తాను. మెడికల్ హబ్గా వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య రాజేందర్ రెడ్డి సుధారాణితో కలిసి ఎంఆర్యు ప్రారంభించినట్టుగా మనం చూసుకోవచ్చు. ఏదైతే ఆ కడియం కావ్య గారు ఎంపీ గారు, అదేవిధంగా నాయని రాజేందర్ రెడ్డి గారు మెడికల్ హబ్గా వరంగల్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. వాస్తవానికి నాడు ప్రపంచవ్యాప్తంగా మెడికల్ ఏదైతే ఫార్మా, అదేవిధంగా హాస్పిటల్స్, ల్యాబ్స్ కానీ మంచిగా ఏది ఏమైనా సరే కానీ ఎక్కడ ఎంత బిజినెస్ నడవకపోయినా ఈ మెడికల్ హబ్ ఒకటి మాత్రం మంచిగా మూవ్మెంట్ అవుతూ ఉంది. కాబట్టి నాకు చాలామంది ఆ చదువుకోవడంలో కూడా బైపీసీ కోర్సులు తీసుకోవడం కానీ ఏ మంచి కోర్సులు తీసుకుంటూ మరి ఈ విధంగా ముందుకెళ్తూ మెడికల్ ఫీల్డ్లో మెడికల్ రంగం ఈనాడు ఎక్కడ పోయినా బాగుంది కాబట్టి అదేవిధంగా మరి ఈనాడు వరంగల్లో కూడా ఆ మెడికల్ హబ్గా వరంగల్ మారడం కూడా చాలా సంతోషం. ఎందుకంటే ప్రజలకు అన్ని అందుబాటులో ఉండాల్సిందిగా కోరుతాను. సో ఇది ప్రజలారా ఈరోజు మనం చూస్తాను ఆ వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. దయచేసి అందరు వీడియోని లైక్ చేసి వచ్చి షేర్ చేయవలసిందిగా కోరుతాను. నమస్తే.